Hello guys, welcome back to our channel Arjun Babu. Please do subscribe Arjun Babu channel. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి derma roller అనమాట, 0.5 mm. ఈ derma roller వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, సో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఎలా హెల్ప్ అవుతుంది, సో దీన్ని ఎందుకు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, దీని కాస్ట్ ఎంత అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Derma roller 0.5 mm అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ప్యాకేజ్ చూడండి, ఎంత నీట్గా ఎంత కంఫర్టబుల్గా ఉందో. సో అండ్ దీని బాక్స్ చూడండి ఎంత స్టాండర్డ్గా ఉందో. సో దీన్ని నేను మ్యాన్ మ్యాట్రస్ నుంచి బుక్ చేశాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 199 మాత్రమే అనమాట. సో 0.5 mm నీడిల్స్ అనమాట ఇవి. సో ఇవి చూడండి, చిన్న చిన్న మైక్రో నీడిల్స్ అనమాట ఇవి. దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి ఇప్పుడు చూద్దాము. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మన బియర్డ్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అనమాట. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మన బియర్డ్ అనేది చాలా తొందరగా రీగ్రోత్ అవుతుంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే, సో మనం ఫేస్ వాష్ అనేది కంపల్సరీ చేసుకోవాలి దీన్ని యూజ్ చేసినప్పుడు. సో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మన బియర్డ్ దగ్గర సర్క్యులర్ మోషన్లో దీన్ని ఇలా జెంట్లీ మసాజ్ టైప్లో మసాజ్ చేయాలన్నమాట. సో గట్టిగా రబ్ చేయకూడదు దీన్ని. సో ఇలా జెంట్లీ ఇలా స్మూత్గా, ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ ఫింగర్తో ఇలా ట్యాప్ చేస్తూ మెల్లిగా ఈవెన్గా మసాజ్ టైప్లో మసాజ్ చేయాలన్నమాట. మీకు ఎక్కడెక్కడైతే బియర్డ్ అనేది రీగ్రోత్ అవ్వాలనుకుంటున్నారో అక్కడ ఈ డర్మా రోలర్తో మసాజ్ టైప్లో మసాజ్ చేయాలన్నమాట. సో అలా అనేసి మొత్తం ఎలా పడితే అలా ఇలా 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 రబ్ చేయకూడదు. సో ఇవి ఎందుకంటే ఇవి నీడిల్స్ కాబట్టి, సో బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, సో చాలా స్మూత్గా చాలా జెంట్లీగా మసాజ్ చేయాలన్నమాట. మీకు ఎక్కడెక్కడైతే బియర్డ్ కావాలనుకుంటున్నారో అక్కడక్కడ దీన్ని స్మూత్గా రబ్ చేయాలన్నమాట. అంటే సర్క్యులర్ మోషన్లో అండ్ A to Z టైప్లో ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇలా మసాజ్ టైప్లో ఇలా మసాజ్ చేస్తూ ఈవెన్గా ఒక 5 మినిట్స్ వరకు దీన్ని మసాజ్ చేయాలన్నమాట. ఇది యూజ్ చేసినప్పుడు మనకి ఫేస్ అనేది ఇరిటేషన్ ప్రాబ్లమ్ వస్తుండొచ్చు. సో ఇవి నీడిల్స్ కాబట్టి మనకి ఇరిటేషన్ ప్రాబ్లమ్ వస్తుండొచ్చు. అది ఓన్లీ ఒక 5 మినిట్స్ వరకు మాత్రమే ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఇరిటేషన్ ప్రాబ్లమ్ అనేది ఏది ఉండదన్నమాట. ఈ derma roller వచ్చేసి బియర్డ్కి 0.5 mm సరిపోతుంది అనమాట. అంతకన్నా ఎక్కువ ఎంఎం ఉంటే, ఒక 10 mm 15 mm అట్లా ఉంటే మాత్రం అది డాక్టర్స్ రికమెండ్ చేస్తే మాత్రమే మనం అది వాడాలన్నమాట. సో డాక్టర్స్ రికమెండ్ చేయకపోతే వాడకూడదు. ఈ derma roller ఎందుకు యూజ్ చేయాలి అంటే, మన ఎక్కడైతే మన బియర్డ్ గ్రోత్ అనేది సరిగ్గా లేదో అక్కడ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది అనమాట. సో అప్పుడు మనం ఈ నీడిల్స్తో ఇలా ఇలా ఎలా అయితే మనం రబ్ చేయడం జరుగుతుందో అక్కడ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి మన బియర్డ్ రీగ్రోత్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఈ derma roller అనేది మనకి ఎలా యూజ్ అవుతుందంటే, సో మన బియర్డ్ దగ్గర ఎక్కడెక్కడైతే మనకి గ్రోత్ అనేది ఆగిపోతుందో అక్కడ, సో మన బియర్డ్ దగ్గర చిన్న చిన్న పోర్స్, మినీ పోర్స్ ఉంటాయి అనమాట. సో పోర్స్ అంటే హోల్స్ అనమాట. సో చిన్న చిన్న మినీ హోల్స్ ఉంటాయి కదా, అందులో నుంచే మనకి హెయిర్ అనేది వస్తుంది కదా. సో ఆ పోర్స్ దగ్గర మనకి హెయిర్ అనేది గ్రోత్ అవ్వకుండా ఎక్కడైతే బ్లాక్ అవుతుందో అక్కడ మనం ఈ derma roller అనేది యూజ్ చేసాం కదా. సో యూజ్ చేసినప్పుడు ఈ నీడిల్స్ అనేటివి ఆ చిన్న చిన్న హోల్స్లోకి వెళ్ళి, సో అక్కడ బ్లాక్ అయిపోయిన దాన్ని పంచర్ చేసేసి, సో అలా పంచర్ చేసినప్పుడు మనకి మళ్ళీ రీగ్రోత్ అవ్వడానికి ఈ derma roller అనేది యూజ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఆ పంచర్ అయిన ప్లేస్లో మనకి హెయిర్ అనేది రీప్రొడ్యూస్ అవుతుంది, అంటే మనకి రీగ్రోత్ అవుతుంది, హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది అనమాట. అలా ఈ derma roller అనేది యూజ్ అవుతుంది అనమాట.
ఈ derma roller use చేసినప్పుడు బియర్డ్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. So beard oils, only beard oils use చేస్తే సో రీగ్రోత్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. బట్ ఈ derma roller use చేసినప్పుడు సో మనకి చాలా ఫాస్ట్గా హెయిర్ అనేది రీప్రొడ్యూస్ అవుతుంది అనమాట, రీగ్రోత్ అవుతుంది. ఈ derma roller use చేసిన తర్వాత some any kind of beard oil కానీ లేకపోతే కోకోనట్ ఆయిల్, మీ దగ్గర అందుబాటులో బియర్డ్ ఆయిల్ లేకపోతే సో మనం కోకోనట్ ఆయిల్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసి మసాజ్ టైప్లో మసాజ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో మీకు ఈ derma roller use చేసి ఒక 1 మంత్ యూజ్ చేసిన తర్వాత దీని రిజల్ట్ అనేది మీరే చూస్తారనమాట. సో మీకు చేంజ్ అనేది ముందున్న బియర్డ్కి 1 మంత్ తర్వాత మీరు ఇది యూజ్ చేసిన తర్వాత 1 మంత్ తర్వాత మీ బియర్డ్ అనేది డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట.